తుఫాన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో 5 మండలాల్లో మరి గత 40 సంవత్సరాల నుంచి నిండనటువంటి చెరువులన్నీ కూడా నిండి పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితులు మనం ఈరోజు ప్రత్యక్షంగా చూడటం జరిగింది.
9.
దీనిలో భాగంగా ఈరోజు ఇప్పుడే పెదారవీడు మండలం సానికారం గ్రామంలో మేము ఉన్నాం. ఇక్కడ దగ్గర దగ్గర నల్లమల ఫారెస్ట్ నుంచి వచ్చేటటువంటి ప్రతి నీటి బొట్టు కూడా ఈ ప్రాంతం నుంచే పోయి గుండ్లకమ్మలో కలవాలి. అందుకని తీవ్రమైనటువంటి వరద ఉధృతి కనిపిస్తూ ఉంది. అందుకని ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ మరి 2 రోజులు గత 2-3 రోజుల నుంచి మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క సారథ్యంలో ప్రతి ఒక్క అధికారి గ్రామాల్లోనే ఉంటున్నారు. ప్రతి ఒక్క పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ అందరూ కూడా, పంచాయత్ సెక్రటరీస్, విఆర్ఓస్, విఆర్ఎస్ అందరూ కూడా గ్రామాల్లోనే మరి అప్రమత్తంగా ఉండటం జరిగింది. మనం ఈరోజు నియోజకవర్గంలో 5 మండలాల్లో పంట నష్టాలు పూర్తిగా దెబ్బతినిపోయి ఉన్నాయి. వాటినైతే మనం కాపాడుకోలేని పరిస్థితి ప్రజెంట్ ఉంది. ఎందుకంటే అన్ని పంటలు కూడా దగ్గర దగ్గర మొక్కజొన్న కానీ, పత్తి కానీ, బొప్పాయి కానీ, మిర్చి కానీ అన్ని పంటలు ఈరోజు నీట ముని రైతులంతా కూడా నష్టపోయినట్టు పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దానిని ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేమందరం కూడా ఇటు ప్రభుత్వ అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు మేమందరం కూడా ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటి నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ప్రాణ నష్టం జరగకుండా, అదేవిధంగా ఏదైతే చెరువులు ఉన్నాయో వాటన్నిటి గండి పడకుండా ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది.
Sir good morning, good morning sir. Sir అవును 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 సార్, అవును సార్.
మనం అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
మేము సానికారం సార్.
అందుకనే 5 మండలాల విస్తృత పర్యటన చేస్తూ ఈ గ్రామానికి రావడం జరిగింది.
మీరు ఎక్కడ సార్?
ఖచ్చితంగా మనం అందరం కూడా అప్రమత్తమై ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో కాపాడుకోవాలి.
గుడిపాడు రండి సార్. అటు వస్తారా సట్టు మీదుగా?
అయితే దీని సందర్భంగా ప్రభుత్వం నుంచి ఏదైతే రైతాంగానికి కానీ ఇటు ప్రజలకు కానీ అవసరమో వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం.
గుడిపాడు మీదుగా వస్తే దగ్గర వెళ్ళదు, రండి.
డెఫినెట్గా అందరిని ఆదుకుంటాం, ఎటువంటి అనుమానమే లేదు. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు రేపు కొంచెం అప్రమత్తంగా ఉంటే ప్రాణ నష్టం జరగకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఇటు ప్రజల మీద, గ్రామస్తుల మీద, మరి ఇటు ప్రభుత్వ అధికారుల మీద, పోలీస్ యంత్రాంగం మీద, అందరి మీద కూడా ఉందని నేను తెలియజేసుకుంటూ ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు రాత్రి కూడా సచివాలయంలోనే రాత్రింబవళ్ళు ఆయన ఈ తుఫాను సంబంధించినటువంటి ఎక్కడైతే దెబ్బతిన్నాయో, అదేవిధంగా ఎక్కడైతే మరి ప్రాణ నష్టం జరగబోతా ఉంది, ఎక్కడైతే పంట నష్టాలు జరిగినాయో వీటన్నిటిని కూడా ప్రభుత్వ జిల్లా కలెక్టర్లతోటి మానిటరింగ్, జిల్లా ఎస్పీలతోటి మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఒకే సకాలంలో ఎంతోమంది స్పందించబట్టి ఈరోజు ప్రాణ నష్టం అయితే చాలా తక్కువ జరిగినటువంటి సందర్భాలు, పంట నష్టాలు వీటన్నిటి కూడా రైతాంగాన్ని ఆదుకుంటున్నాం. వారికి కూడా పూర్తి భరోసా ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. డెఫినెట్గా ఇదైన తర్వాత మరి ఇటు అగ్రికల్చర్ అధికారులు కానీ హార్టికల్చర్ అధికారులు అందరూ కూడా మన గ్రామాలకు వస్తారు. అందరి పంట నష్టాలను ఎన్యూమరేట్ చేసి వారి అందరూ కూడా తగిన సహాయం ప్రభుత్వం నందు పొందేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you. అదేవిధంగా.